హాయ్ అండి, నేను మీ లక్ష్మి, లక్ష్మీ విలేజ్ ఫుడ్స్కి స్వాగతం. చూసారా, మనం ఈరోజు నేను మంచి కర్రీతోటి మీ ముందుకు వచ్చానండి. ఇది నాకైతే కొత్తగానే అనిపించింది, కొత్త కర్రీ అనిపించింది. నేనైతే కొత్తగా ట్రై చేశాను ఇప్పుడు, ఎందుకంటే నేను ఎప్పుడు ఇదివరకు తినలేదు, ఎక్కడా కూడా నేను వినలేదు, తినలేదు కూడా. అరటికాయ గోంగూర చాలా బాగుంటుందండి. అరటికాయ అంటే ఇష్టపడలేని వాళ్ళ పిల్లలు పెద్దోళ్ళు కూడా చాలామంది ఉంటారు కదా నాతో ఫలంగా, అలాగా అలాంటి వాళ్ళకి అనమాట ఇది వీడియో చాలా బాగుంటుందండి. తినే కలిది తినాలనిపిస్తుంది, పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారనమాట, వద్దన్నమాట అనరు. ఎన్నోసార్లు మనం ఫ్రై అవి చేసుకుని చూపించాం కదా, తిన్నాం కదా. అలా కాకుండా ఈ గోంగూర మరి అరటికాయ ఎలా వండుకోవాలో చూపిస్తాను రండి. చాలా అంటే చాలా బాగుంది. ఫంక్షన్లో గట్రా చేసుకుంటాం కదా, ఆ టైప్లో ఉంది. నేనైతే ఫంక్షన్లో కూడా చూడలేదండి నేను ఇదే విధంగా. ఇదే నేను అమ్మాయి నేను ఒకళ్ళ ఇంటికి వెళ్ళాను, నేను చుట్టాల ఇంటికి, వాళ్ళ ఇంటికాడ వాళ్ళు నాకు వెరైటీగా ఇది ట్రై చేసి మరీ పెట్టారండి. నేను నమ్మలేదు, ట్రై చేసి బాగుంటుంది చూడమని చెప్పి నాకు పెట్టారు. నేను తిన్నాను, నాకు అది చాలా నచ్చింది. మీకు కూడా నచ్చుతుందండి, చేసుకుందరు కానీ ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేద్దరు కానీ. రండి వెళ్దాం వీడియోలోకి, ఇది ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూసి వచ్చేద్దాం. పొయ్యి అంటించు, ఆయిల్ వేసుకో. గోంగూర కదండి, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేడెక్కింది కదా, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర. ఇది చూసారా, వాటికి వేసుకుంటాం అన్నమాట. అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు, పచ్చిమిరప ముక్కలు, టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అన్నీ కూడా చిన్న చిన్నగా ఇలాగా కోసుకొని వేసుకోవాలి. వెల్లుల్లిపాయ ముక్కలు, తర్వాత అల్లం ముక్కలు, తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, తర్వాత ఉల్లిపాయ ముక్కలు. దీంట్లోనే రెండు రెమ్మలు కరివేపాకు, పచ్చి కరివేపాకు కడిగి వేసుకోవాలని బాగుంటుంది. ఈ ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు ఇవి పచ్చివాసన పోయేంత వరకు ఎర్రగా వచ్చేలాగా ఫ్రై చేసుకుందాం. చూసారా ఎలాగా ఎర్రగా వచ్చినాయి కదా. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుందాం.
టమా కూడా బాగా టమాటా కూడా బాగా మగ్గిపోయేంత వరకు మగ్గించుకుందాం. దీంట్లోని కొద్దిగా పసుపు, సాల్ట్. ఇప్పుడు దీంట్లోనే ఇలాగా ఫ్రై అయిపోయినాయి కదండి, అన్నీ కూడా మనం వేసుకున్నాము. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయలేదు, ఎందుకంటే మనం ఇందులో ఏ మసాలాలు కూడా వేయము. మనం వేసిందల్లా అల్లం వెల్లుల్లి ముక్కలు కోసి వేసుకున్నాం కదా, అవే. ఇప్పుడు అరటికాయ ముక్కలండి. ఈ అరటికాయ ముక్కలు ఏం చేయాలంటే చూసారా, ఐదుండి. ఎందుకంటే పసుపు వేసి ఉప్పు వేసి ఉంచుకున్నాం అనుకోండి, నలుపు రావు ముక్కలు. ఇది ఒక చిటకా అనమాట. అరటికాయ ముక్కలు ఎప్పుడైనా సరే పసుపు వేసుకుని కొంచెం కొంచెం ఉప్పు వేసుకుని నీళ్ళల్లోని అరటికాయ ముక్కలు వేసుకోవాలి. మన అరటికాయ ముక్కలు కూడా కోసుకునేటప్పుడు తెల్లగా ఉండేలాగా కోసుకోవాలండి. నొక్కి కొంచెం లోపలికి పై పైన గీస్తే నలుపు వచ్చేస్తాయి ముక్కలు, తర్వాత పచ్చిగా ఉన్నట్టు కనపడతాయి అన్నమాట. ఇలాగే బాగుంటాయి. ఇవి కూడా బాగా ఫ్రై చేసుకుందాం, బాగా మగ్గేదాకా ఫ్రై చేసుకుందాం. అరటికాయ చాలామంది ఇష్టపడరండి, పిల్ల పిల్లలైనా ఇష్టపడరు, పెద్దవాళ్ళైనా ఇష్టపడరు కదా, చాలామందికి అయితే ఇష్టం ఉండదు. కానీ ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎంత ఇష్టం లేని వాళ్ళైనా కమ్మగా తింటారనమాట. మళ్ళీ మళ్ళీ చేయించుకుని తింటారు, అంత బాగుంటుంది అనమాట. దీంట్లో ఇప్పుడు మనం కారం వేసుకుందాం. సరే, కారం అయితే ఒక స్పూన్ సరిపోద్దండి. ఎందుకంటే మనం పచ్చిమిర్చి వేసాం కదా, పచ్చిమిర్చి వేసాము, గోంగూరలో కూడా నాలుగు ఎండుమిర్చి వేసుకున్నాము కాబట్టి సరిపోతుంది. కారం మరీ ఎక్కువైనా బాగోదు, తినలేం కదా కారం ఎక్కువైతే. నాకు కూడా ఇది ఫస్ట్లో అయితే నాకు తినాలనిపిస్తుంది, అరటికాయ అయితే ఇష్టం ఉండదండి ఎక్కువ శాతం, ఇష్టపడను. కానీ ఈ గోంగూర ఈ అరటికాయ చాలా అయితే చాలా బాగుందండి అసలు టేస్ట్ అయితే మాత్రం. అందుకనే నేను మరీ మరీ చేసుకుని తింటున్నాను అనమాట. నేనే ఇది ఒకళ్ళ ఇంటికాడ నాకు పెట్టారు భోజనంలోనే చూశాను అనమాట, చాలా బాగుంది. ఎలా చేశారు ఏంటి అని అంటే అప్పుడు ఎప్పుడు నేను ఎక్కడ తినలేదు కాబట్టి అడిగితే వాళ్ళు చెప్పారండి. దాన్ని బట్టి సరే నేను కూడా ట్రై చేస్తానని చెప్పి నేను ట్రై చేశాను. బాగుంది, బాగా వచ్చింది. అందుకే ఒకసారి మళ్ళీ చేసి చూపిద్దాం, మీరు కూడా సరే అలానే వాళ్ళు తెలియలేని వాళ్ళు ఉంటారు కదా అని చెప్పి నేను ఇలా చేస్తున్నాను అనమాట.
కొద్దిగా కరివేపాకు, కరివేపాకు అది కొత్తిమీర. ఇలా చూస్తేనే బాగుంటుంది కదా చూస్తానికి. గట్టిగా ఎలా ఉంటే నేను అంటాను, వీటికి ఏం పేరు పెట్టాను తెలుసా అంటే బెడ్డ ముక్కలు అంటాను ఈ అరటికాయ కూరను. ఎందుకంటే ఇష్టం ఉండదు కదండి అందుకని. కానీ నేను ఇప్పుడు ఈ చేసే విధంగా అయితే మాత్రం ఎంత ఇష్టం లేని వాళ్ళు అయినా సరే నాతో సహా మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపించేలా ఉంటుంది అన్నమాట ఈ కర్రీ. దీంట్లో కొంచెం వాటర్ వేసుకుందాం. దీన్ని ఇప్పుడు బాగా దగ్గర పడేదాకా ఉడికించుకుందామండి. మూత పెట్టేసి సరే, ఎలా దగ్గర పడిందో ఇలాగా ఆయిల్ తేలాలన్నమాట. ఇలాగ ఆయిల్ తేలితే బాగుంటుంది, మనకి కర్రీ అయిపోయినట్లు లెక్క అనమాట. ఇది ముక్కలు ఉడికిపోయాయి. దీంట్లో ఇప్పుడు మనం గోంగూర పెట్టుకున్నాం కదండి ఆడుకుని. దీంట్లో ఉల్లిపాయలు అండి మనం చిన్న చిన్న ముక్కలు కోసి వేసుకున్నాం కదా, పేస్ట్ కూడా ఆడుకుని వేసుకోవచ్చండి ఉల్లిపాయలు నచ్చితే. నేను ఉల్లిపాయ అయితే మాత్రం పెద్ద ఉల్లిపాయ ఒక్క ఉల్లిపాయ వేసాను, చిన్నవి అయితే రెండు వేసుకోవచ్చు, ఎందుకంటే ఇది రెండు అరటికాయలు అనమాట. దీంట్లో ఇప్పుడు గోంగూర పేస్ట్ వేసుకున్నాం కదా, ఇదిగో గోంగూర. ఇది పెద్ద కట్ట, ఒక కట్ట అండి. మీకైతే టౌన్లోనే చిన్న చిన్నవి వస్తాయి కదా, చిన్న చిన్న కట్టలు అయితే రెండు కట్టలు వేసుకోవచ్చు. ఇది పెద్దది కాబట్టి నేను ఒక కట్ట, మాకు పెద్దవి వస్తాయండి ఇక్కడ, అందుకని పెద్ద ఒక కట్ట తీసుకున్నాను అనమాట. అది ఇప్పుడు ఈ గోంగూరలో మనం ఏం వేసుకుని పేస్ట్ ఆడుకున్నాం అనుకుంటున్నారు? ఒక స్పూను జీలకర్ర, రెండు స్పూన్లు ధనియాలు, ఒక నాలుగు ఎండుమిర్చి, పచ్చి ఏనండి ఏపలేదు వేసి ధనియాలు జీలకర్ర ఎండుమిర్చి పొడగొట్టుకున్నాము. దాంట్లోనే ఈ గోంగూర మనం ఉడకబెట్టి ఉంచుకున్నాం కదండి, గోంగూర కొంచెం పసుపు వేసి ఉడకబెట్టాను అనమాట. దాంట్లోనే ఈ గోంగూర వేసి అలాగా మిర్చి పెట్టేసుకోవాలి. జీలకర్ర ధనియాలు ఎండుమిర్చి ఈ గోంగూర కలిపి మిర్చి పెట్టుకోవాలన్నమాట. దీన్ని కొంచెంసేపు ఇలాగా అలా కొట్టుకుని ఆ పేస్ట్ అనమాట, ఇది గోంగూర పేస్ట్. దీన్ని కొంచెంసేపు ఉడికించుకుందాం మళ్ళీ. చూసారా ఆయిల్ తేలింది కదా, ఇది మనకి ఇప్పుడు ఫ్రై అయినట్టే. దీంట్లోనే కొంచెం ఇందాక మనం గోంగూర ఆడుకున్నాం కదా, అది దాంట్లో కొన్ని వాటర్ వేసి ఉంచుకున్నాము. ఆ వాటర్ వేసుకుని ఒక రెండు నిమిషాలు ఉడికించుకుందాం.
చూస్తే ఎంత బాగుందండి ఇలాగా. ఫంక్షన్లో కూడా నేను ఎప్పుడూ చూడలేదండి అరటికాయ గోంగూర ఇలాగా. చాలా అంటే చాలా బాగుందండి. చాలా రుచి అయితే మాత్రం మరి ఇంక చెప్పలేము మాటల్లోని. అన్నంలో వేసుకుని తింటే ఉంటుందండి, అసలు చాలా బాగుంది. దీన్ని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుందాం. చూసారా, దగ్గర పడిపోయిందండి. ఇప్పుడు ఎలా ఉందండి? చికెను మటను మించిపోయింది కదా. చికెను మటను గోంగూర ఎలా ఉంటుందో దానికి ఇది ఇంకా చాలా బాగుంటుందండి, మించి అన్నమాట. ఎలా ఉందండి? పన్నీరు పాలకూర వండుకుంటాం కదా, అలా ఉందా? చూస్తే సేమ్ ఎలాగుందండి అసలు చూడండి, తింటేనే నోట్లో నూళ్ళు నీళ్ళు నీళ్ళు ఊరిపోతున్నాయి అన్నమాట. ఇప్పుడు దీన్ని ఏం చేస్తామంటే చివరిలో కొంచెం నెయ్యి వేసుకున్నాం అనుకోండి, సూపర్గా ఉంటుందండి. ఒక స్పూన్ నెయ్యి అలా వేసుకుంటే సరిపోతుంది, అదిరిపోద్దండి టేస్ట్ అయితే. ఒక్కసారి నేను అన్నాను కానీ కాదు కానీ చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు మీరు కమెంట్ బాక్స్లో తెలియచేయండి. నెయ్యి వేసుకున్నాం కదా, ఒక్క రెండు నిమిషాలు దీన్ని ఇలాగా మూత పెట్టుకుని ఆ నెయ్యి ఆ టేస్ట్ అనేది దీనికి పట్టాలి కదా, మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాలు ఇలా ఉంచుకుందాం. ప్రతి కూరకి కూడా మనం సిమ్లో పెట్టుకొని తిప్పుకుంటూ ఉడకబెట్టుకోవాలండి, ఏ కూర అయినా సరే అంతే. వావ్, ఎంత బాగుందో బా, అసలు నోరు ఊరిపోతుందండి. ఎప్పుడెప్పుడు తినేద్దామా అని చూస్తున్నాను అన్నమాట ప్రాణం. ఈ కర్రీ రోటీలోకి, చపాతీలోకి, రైస్లోకి, అసలు మరి జొన్న రొట్టెల్లోకి ఎందులోకైనా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. చూసారా ఎలా ఉంది మీకు? బాగుందా? అయిపోయిందండి. ఇంకా కర్రీ దించేసుకుందాం, ఇంకా గిన్నెలో తీసేసుకుందాం, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అంతే అండి. చూసారా అయిపోయింది కదా, చూస్తున్నారా అసలు ఎంత ఎలాగుందో చూడండి, ఎంత టేస్టీగా ఉంటుందో తెలీదు. మీరు కూడా చేసుకోండి, మీరు కూడా చేసుకుని ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. ఇది ఫంక్షన్లో కూడా ట్రై చేసే ఉంటారు, నేనైతే చూడలేదు, మీరు ఎక్కడైనా చూసారేమో కమెంట్ చేయండి. టేస్ట్ అయితే మరి ఇంకా వేరే లెవలే, వేరే లెవలే అనుకోవాలి, అలానే ఉంది. మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలాగొచ్చిందో ట్రై చేసి నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి, సరేనా? నచ్చిందండి ఈ వీడియో మీకు?
ఈ కర్రీ మీకు నచ్చిందా? అరటికాయ గోంగూర ఎన్నోసార్లు ఎన్నో విధాలుగా మనం ప్రయత్నించి ఉంటాం కదా. చికెన్ కానీ మటన్ కానీ అన్నిట్లో కూడా మనం ట్రై చేసి ఉంటాము. ఒకసారి అరటికాయ గోంగూర కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. రుచి అయితే మాత్రం బ్రహ్మాండంగా ఉంది. నేను రెండుసార్లు తిన్న తర్వాత బాగా నచ్చింది, బాగుంది కాబట్టి నేను చేసి వీడియో చేసి నేను మీకు చూపిస్తున్నాను. ఏ వీడియో అయినా కానండి ఫస్ట్ నుంచి కూడా చివరి వరకు కూడా చూడాలి. చూస్తేనే దాన్ని చేసే విధానం అంతా కూడా మనకి అర్థమవుతుంది అనమాట. క్లారిటీగా తెలుస్తుంది. దాన్ని బట్టి మనం చేసుకోవచ్చు. ఇదేమీ ఎక్కువ టైం అయితే తీసుకోదండి, సింపుల్గానే చేసేసుకోవచ్చు. ఈ మన ఇంట్లో ఉన్నాయే కదా, అన్నీ కూడా మనకు దొరికాయి. దూరంగా వెళ్ళి ఏం తేవాలి చేయాలని ఏం లేదు. అయితే మాత్రం మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరి ఈ కర్రీ ఈ కర్రీ కానీ మీకు నచ్చితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. బాయ్ అండి. ఇది పన్నీరు పాలకూర అన్నట్టుగా ఉందండి. నాకైతే పన్నీరు ముక్కల్లాగానే ఉన్నాయి, సేము అలా అనిపించేలాగా ఉందన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, పోయేదేముంది. సరే అండి, అయితే ఉంటాను మరి. బాయ్ అండి.